బ్రదర్ నమస్తే, ఏం చేస్తుంటారు?
అన్న, నా పేరు యశ్వంత్ అన్న, నేను బిజినెస్ చేస్తూ ఉంటాను.
ఓకే బ్రదర్, మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, 8 నెలలు కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందంటారు ఈ 8 నెలల కూటమి ప్రభుత్వ పాలన?
అద్భుతంగా ఉంది, జనాలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ప్రజెంట్ ఫ్యామిలీతో టీవీలు చూడగలుగుతున్నారు. ఒకప్పుడు వైసీపీ పార్టీ ఉన్నప్పుడు లాస్ట్ 5 years గవర్నమెంట్లో చిన్నపిల్లల్ని పక్కన పెట్టుకొని న్యూస్ ఛానల్స్ చూడాలంటే ఎంత దారుణంగా ఉండేదంటే అంత దారుణంగా ఉండేది. ఎందుకంటే ఆ బూతులు, చిన్నపిల్లల్ని పక్కన పెట్టుకుని బూతులు టీవీలో, ఆ బూతులు వాళ్ళు వింటారు. ఏంది నాన్న ఏందమ్మా అని అడుగుతారు ఆ బూతులు. ఈ రోజులో ఆ బూతులు లేవు టీవీలో. హాయిగా న్యూస్ ఛానల్స్ చూడగలుగుతున్నాము, పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు, చక్కగా 5 రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, చక్కగా సిలిండర్లు వస్తున్నాయి ఫ్రీగా, 3 సిలిండర్ల పథకం చక్కగా ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది. తొందరలోనే ఉచిత బస్సు కూడా రాబోతుంది.
గడిచిన 5 సంవత్సరాల పాలనకి 8 నెలల పాలనకి మీరు గమనించిన ప్రధానమైన తేడాలు ఏమున్నాయి అనుకోవచ్చు అంటారు?
ప్రధానమైన తేడా ఒకటి ఉందన్న, మనుషులు ప్రజలు స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు. పోయిన గవర్నమెంట్లో మనుషులకి లిటరల్గా ఏమన్నా ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాలి అంటే భయంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయేవాళ్ళు. ఎందుకంటే మనం ప్రెస్ ముందుకు వచ్చి ఏమన్నా మాట్లాడితే మనల్ని జైల్లో పెడతారేమో, మనల్ని కొడతారేమో. ఎందుకంటే పెద్ద పెద్ద ఎంపీలకి ఎమ్మెల్యేలకి తప్పలేదు, జైల్లో వేసి బట్టలు ఉప్పదీసి అరికాల మీద కొట్టి కోర్టుల్ని మేనేజ్ చేసి గవర్నమెంట్ హాస్పిటల్స్ని మేనేజ్ చేసి ఇన్ని రకాలుగా మేనేజ్మెంట్ చేసి ఒక ఎంపీ స్థాయి వ్యక్తికే దిక్కు దివానా లేదు పోయిన 5 సంవత్సరాల గవర్నమెంట్ పరిపాలనలో. అలాంటప్పుడు నార్మల్ మనుషులు ఏం మాట్లాడతారు? ఇప్పుడు చూడండి, ఇప్పుడు స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు.
ఎక్కడ ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుందంటూ మరి వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు, మరి అందులో వాస్తవం లేదనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడవాలన్న. ఎందుకు నడవాలి అంటే ప్రజలకి మంచి జరగాలి అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడవాలి. ఎందుకు నడవాలంటే లోకేష్ గారు ఊరికనే రాసుకోవాలి, ఎవరెవరైతే ప్రజలకి హాని చేశారో, రాష్ట్రానికి హాని చేశారో వాళ్ళకి మాత్రమే రెడ్ బుక్ రాజ్యాంగం నడిచిద్ది. మనలాంటి నార్మల్ ప్రజలకి రెడ్ బుక్ రాజ్యాంగం ఉండదు, అంబేద్కర్ రాజ్యాంగమే నడిచిద్ది.
అసలు సామాన్యులు బతికే పరిస్థితి లేదు, ఏది కొని తినే పరిస్థితిలో లేరు, పేదలు ఇంకా నిరుపేదలయ్యారు. సంక్షేమ పథకాలు సూపర్ 6 అంటూ హామీలు ఇచ్చి మొత్తం గాలికి వదిలేశాడు Chandrababu నాయుడు అనేది ప్రధానమైన ఆరోపణ. ఈ సూపర్ 6 హామీలు అనేది అమలు చేయకుండా మాట తప్పి మడం తిప్పేశాడు అనేది జగన్మోహన్ రెడ్డి పదే పదే చేస్తున్న ఆరోపణ. మరి ఇది నిజమే కదా, మరి దీన్ని ఎలా చూడాలంటారు? ఇంతవరకు సూపర్ 6 హామీల్లో అమలు చేసింది 1, 2, మరి మిగతా ఎప్పుడు అమలు చేస్తారనుకోవచ్చు అంటారు?
పోయిన గత గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో అప్పులు ఎంత జరిగినాయి అన్న, ఎన్ని వేల కోట్లు ఉన్నాయి అప్పు? అన్ని వేల కోట్ల అప్పుని ఇప్పుడు వచ్చిన 9 నెలల్లో పథకాలన్నీ అమలు చేయాలి అంటే ఎంత కష్టంతో కూడిన విషయం మనకు తెలుసు. అదీగాక మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ సిటీ లేదు. క్యాపిటల్ సిటీని డెవలప్ చేసుకోవాలి ఫస్ట్. క్యాపిటల్ సిటీ డెవలప్ అయితేనే మనకి ఉద్యోగాలు వస్తాయి. అక్కడికి Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు రాత్రనగా పగలనగా కష్టపడి ఉద్యోగాల కోసం వేటాడుతూ ఆ దేశాలు ఈ దేశాలు వెళ్ళి మన యూత్ కోసం ఉద్యోగాల్ని, కంపెనీల్ని వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పట్టి బతిమిలాడినా మేము రాము అని చెప్పినా కూడా వదలకుండా వాళ్ళ వెంటబడి రండి, మా రాష్ట్రంలో పెట్టండి, కొత్తగా క్రియేట్ అయిన రాష్ట్రం మాది, మా రాష్ట్రంలో ఖచ్చితంగా మీకు అన్ని బెనిఫిట్స్ మేము ఇస్తాము అని చెప్పి మాట ఇచ్చి పెద్ద పెద్ద కంపెనీల్ని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ అయ్యేటట్టు చేస్తుంటే అమలు పరచట్లేదు అంటే ఎట్లా కుదిరిద్ది? కుదరదు అది.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక మనం సూపర్ 6 హామీల కోసమే నేను పోరాటం చేస్తాను, ప్రజల కోసం పోరాటం చేయడానికి ప్రజల మధ్యకు వస్తాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఎలా రిసీవ్ చేసుకుంటారంటారు?
మొన్న సంక్రాంతికి వస్తా అన్నాడు, ఏడి మరి కనిపించట్లేదే మాకు. మొన్న సంక్రాంతికి వస్తా అన్నాడు, మరి సంక్రాంతికి రాలేదు కదా. ఒక విలేకరు మీలాగే అడిగితే ప్రెస్ మీట్లో ఇంకా చాలా టైం ఉంది కదన్నా అని చెప్పి అనింది జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు టైం తీసుకుంటున్నాడు? రావాలి కదా. అమలు పరుస్తున్నాం కాబట్టే ఇప్పుడు పబ్లిక్లోకి వస్తే ప్రజలకు అర్థమైపోయింది కాబట్టే రావట్లేదు. సూపర్ 6 ఎందుకు అమలు కావట్లేదన్న వచ్చి ఎన్ని నెలలు అవుతుంది? 9 నెలలు అవుతుంది. 9 నెలల్లో నీకు ఉచిత గ్యాస్ అమలు చేశాము ఆల్రెడీ. ఒక గ్యాస్ సిలిండర్ ఆల్రెడీ అందరి ఫ్యామిలీస్కి ఎవరైతే దానికి అర్హులో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయినాయి, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోయినాయి ఫస్ట్ది. సెకండ్ది 3000 పెన్షన్ 4000 చేస్తా అన్నాడు, 4000 చేసి ఇస్తున్నాడు. ప్రతి ఇంటికి 4000 పెన్షన్ వెళ్తుంది. అంతకుముందు గవర్నమెంట్లో వాళ్ళు 3 నెలల ముందు మాట ఇచ్చారు కాబట్టి ఆ 3 నెలల 1000 1000 కలిపి మొత్తం 7000 రూపాయలు కూడా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి స్టార్టింగ్లో. అది అమలు చేస్తున్నారు. తర్వాత ఉచిత బస్సు రాబోతుంది, అన్నా క్యాంటీన్లు చక్కగా నడుస్తున్నాయి.
అసలు విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, మద్యం రేట్లు పెంచేశారు, పేద ప్రజలు బతికే పరిస్థితి లేకుండా పోయింది. నిత్యావసర సరుకులు కూడా పేదలు కొనుక్కొని తినే పరిస్థితులు లేకుండా భారీ ఎత్తున పెంచేసింది కూటమి ప్రభుత్వం అనేది ప్రధానమైన వాదన. మరి దాన్ని ఎలా చూడాలంటారు?
గత ప్రభుత్వంలో 7 సార్లు పెంచారన్న. గత ప్రభుత్వంలో 7 సార్లు పెంచారు. గత ప్రభుత్వంలో 7 సార్లు పెంచారు. అప్పుడు ఏం నోరు లేవలేదు ఎవరిది? అప్పుడు ఎవరి నోరుని ఎందుకు నిలవలేదు? ఇప్పుడు రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఎవరు? అప్పుల్లో కూరుకుపోవడానికి కారణం ఎవరు? 5 సంవత్సరాల పాలనే కదా. మరి అంత అప్పుల్లో నెట్టుకుంటా వచ్చి ఒక్కసారి పెంచింది మనం, ఆ ఒక్కసారి కూడా పైసల్లో పెంచాము, ఇంకా పెంచము అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. ఒక్కసారి పెంచినందుకే మీరు ఇంట్లో మాట్లాడుతుంటే 7 సార్లు పెంచినందుకు మిమ్మల్ని ఏం మాట్లాడాలి మేము? ఏం అడగాలి మిమ్మల్ని? ఇంకా ప్రజల విషయానికి వస్తే చక్కగా ఉన్నారు. అన్ని రేట్లన్నీ తక్కువ తక్కువ ఉన్నాయి. ఎవరైతే రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళని నా దగ్గరికి తీసుకురండి, వాళ్ళకి కొట్టు కొట్టు తిప్పుతా, రైతు బజార్ల చుట్టూ తిప్పుతా, మద్యం షాపుల చుట్టూ తిప్పుతా. వాళ్ళ ప్రభుత్వంలో ఎంత రేట్లు ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో ఎంత రేట్లు ఉన్నాయి, మొత్తం వాళ్ళకి లెక్కలతో సహా చూపిస్తా. ఏదో ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడాం కదా అంటే కుదరదు. దానికి నిరూపణగా విత్ ప్రూఫ్లతో మాట్లాడితే మేము విత్ ప్రూఫ్లతో మాట్లాడతాం. ఏదో వచ్చాం కదా, ప్రెస్ ముందు కూర్చున్నాం కదా, ఏదేదో మాట్లాడాం కదా అంటే కుదరదు.
మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, 30 సంవత్సరాలు మేమే పాలిస్తాం అంటూ జగన్మోహన్ రెడ్డి పాత పద్ధతిని అవలంబిస్తున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ప్రజలు 30 సంవత్సరాలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు అంటారా?
Jaganmohan Reddy single time CM అన్నాడు, ఇంకోసారి రాడు. ఎందుకు రాడు అంటే అతని పరిపాలనలో మనుషులు భయపడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పేందంటే, నీకు ఆంధ్రప్రదేశ్లో ఇంకొక ఆప్షన్, ఇంకో పార్టీలు 2-3 పార్టీలు ఉన్నప్పుడు నువ్వు మనుషుల్ని భయపెట్టకూడదు. నువ్వు భయపెట్టినప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా వాళ్ళు వేరే పార్టీకి ఎవరైతే మనకు అనుకూలంగా మనల్ని భయపెట్టకుండా మనల్ని బాగా చూసుకుంటారో అనుకున్న పార్టీకే ఓటేస్తారు. నువ్వు ఆల్రెడీ ఒకసారి భయం పెట్టేసావు మనుషులకి. నిన్ను భయం పెట్టినప్పుడు భయంతో ఉన్న మనిషి ఎవరు మీకు ఓటేయరు.
Thank you.